రోజు బ్రేకింగ్ న్యూస్లో చూస్తూనే ఉన్నాం. బిగ్ బ్రేకింగ్, 30 మంది మావోయిస్టులు హతం. బిగ్ బ్రేకింగ్, 28 మంది మావోయిస్టులు హతం. బిగ్ బ్రేకింగ్, ఎదురు కాల్పులు 20 మందిని చంపేశారు అని. అదేంటో కుప్పల కుప్పల మంది చనిపోతున్నారు మావోయిస్టులు. అందరూ ఎదురు కాల్పులోనే చనిపోతూ ఉన్నారట. అందరూ ఎదురు కాల్పులోనే చనిపోతూ ఉన్నారు. బేసిక్గా వాళ్ళు ఎంచుకున్న మార్గంతో మనం డెఫినెట్లీ విభేదిస్తాం. కానీ వాళ్ళను వరుస పెట్టి చంపుతూ ఉండడం, వాళ్ళు శాంతి చర్చలకు వస్తాము అని చెప్పినా కూడా కనీసం ఆ చర్చల వైపు కూడా ప్రభుత్వం మొగ్గు చూపకుండా, మన పౌరులే కదా, వాళ్ళేమి విదేశీ ప్రేరేపిత ఉగ్రవాదులైతే కాదు. సరే, భద్రతా బలగాలు అయితే రోజు వాళ్ళను కాల్చేతే చంపుతూనే ఉన్నారు. ఈరోజు మళ్ళీ ఛత్తీస్గఢ్లో బిగ్ బ్రేకింగ్ అట. అక్కడ హోంశాఖ మంత్రి ప్రకటించారు, ఇప్పటికి 30 మంది మావోయిస్టులేమో చనిపోయారట. భద్రతా బలగాలకు మావోయిస్టులకు తీవ్రమైన ఎదురుకాల్పులట, తీవ్రమైన ఎదురుకాల్పులట, దండకారణ్యంలో ఎదురుకాల్పులట, మావోయిస్టులు చనిపోయారట. ఇంకా ఆ సంఖ్య పెరగొచ్చు అట. ఇందులో 2018లో గణపతి ఆయన రాజీనామా తర్వాత Maoist central commander, chief commander సుప్రీంగా బాధ్యతలు తీసుకున్న నంబాల కేశవరావు ఆలియస్ బసవరాజు తాను కూడా చనిపోయారు అని అయితే మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. మరి వార్త నిజమో అబద్ధమా తెలియదు. 1.5 కోటి రూపాయలు తన మీద రివార్డు ఉంది. Central committee supreme commander Chandrababu Naidu గారి మీద అలిపిరిలో జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో అటాక్కి సూత్రధారిగా కూడా తన మీద ఆరోపణలు అయితే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అలిపిరి దాడి ప్రధాన సూత్రధారుడు అని. బేసిక్గా మిలిటరీ ఆపరేషన్స్లో తిట్ట, ఎందుకంటే హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ టాలెంటెడ్ కూడా. ఈరోజు కాదు, 41 సంవత్సరాల క్రితమే వరంగల్ ఆర్ఈసీలో ఎంటెక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ తను ఎంటెక్ చదివారు. శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి నంబాల కేశవరావు ఆలియస్ బసవరాజు వరంగల్ ఆర్ఈసీలో ఎంటెక్, నక్సల్స్ సిద్ధాంతాలకు ప్రభావితమయ్యారు, ఆ దారి ఎంచుకున్నారు. సో మొత్తం మీద ఆ మావోయిస్టు పార్టీలు అంచెలంచెలుగా ఎదిగారు.
ఈరోజు భద్రతా దళాలతో జరిగిన ఎదురు కాల్పుల్లో అట చనిపోయారు అని చెప్పి అయితే వార్తలు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి, మీడియా రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. 30 మంది చనిపోయారట. మరి ఆ సంఖ్య పెరుగుతుందని హోంశాఖ మంత్రి చెబుతున్నారు, ఛత్తీస్గఢ్ హోంశాఖ మంత్రి. మరి ఆయన మావోయిస్ట్ సుప్రీం కమాండర్ చనిపోయారు అన్న వార్త నిజమేనా కాదా అన్నది ప్రభుత్వం వైపు నుంచి ఏమైనా ప్రకటన వస్తే చూడాలి.